బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఈ రోజు అయితే మన గార్డెన్లోకి వచ్చాను. అది మొక్కలకి పిండి వేద్దామని వచ్చాను. మొక్కలకి మనం ఇప్పుడు వరకు వేరు వేయలేదు, ఎరువు వేద్దామని అయితే వచ్చాను. వచ్చినట్టుకి గోంగూర అయితే వృక్షం అయిపోయింది. మీకు సరే మీకు వీడియో చేసి చూపిద్దామని చూస్తున్నాను. ఇదంతా పుల్ల గోంగూర కట్ చేసి కొద్ది వస్తుందండి. నిజంగా పప్పులో వేస్తుంటే ఉంటుందండి, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. నిజంగా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఎందుకంటే మనం మందులు అవి ఏమి వెయ్యం కాబట్టి ఆకు అనేది పప్పులో వేసినా చికెన్లో వేసినా అసలు టేస్ట్ అనేది మామూలుగా లేదండి. ఇది పుల్ల గోంగూర ఎక్సలెంట్గా ఉంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. మన ఇంట్లో కొంచెం ప్లేస్లో ఉన్న ఒక టబ్బలో వేసుకుంటే చాలండి. నిజంగా మన ఇంట్లో పెంచుకుని ఇలాంటివి తింటే ఆరోగ్యానికి ఆరోగ్యం చాలా హెల్త్ కూడా బాగుంటుంది. చూసారా, నేను రెండు గింజలు పెట్టాను. అలా అలాగా వృక్షాల కింద విత్తనాలు పడిపోయి నేనైతే మొక్క వేయలేదు, దానికి అదే వచ్చింది. చూసారు కదా మన గార్డెన్. ఉంటానండి, బాయ్ అండి. ఇప్పటివరకు చూసారు ఒక లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా.